ఈ రోజున పెద్దాపురం పట్టణంలో మరి శాసనసభ్యులు రాజప్ప గారు కానీ, ఎక్స్ చైర్మన్ రాజా సూర్యబాబురాజు గారు, యువ నాయకుడు రంగనాథ్ గారు, అందరూ నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ మీడియా ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు ప్రపంచం మొత్తానికి పెద్దాపురం అంటే తెలియవలసినటువంటి విషయం. ఈరోజు పెద్దాపురం చాలా ప్రాముఖ్యత గల పట్టణంగా, ఒక పక్క పారిశ్రామిక రంగం దినదినాభివృద్ధి చెందుతూ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అనేక మంది ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. అలాగే పెద్దాపురం అంటే ఎంతో మంది కళామ తల్లులు పుట్టినటువంటి ప్రదేశం పెద్దాపురం. మహాకవులు రచయితలు పుట్టినిల్లు పెద్దాపురం. మహారాజులు పరిపాలించినటువంటి ప్రాంతం పెద్దాపురం. నేటికి కూడా మహారాణి సత్రంలో పేదవారికి ప్రతి అనునిత్యం భోజనం పెట్టేటువంటి కార్యక్రమం జరిగేటువంటి పెద్దాపురం పట్టణంలో మరి ఎప్పుడో అనాది కాలంలో జరిగినటువంటి కార్యక్రమం నేటికి జరుగుతున్నట్టుగా చూపెడుతున్నటువంటి మీడియా వారికి కూడా ఈ సందర్భంగా ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాం. మొన్న యూట్యూబ్ ఛానల్లో తులసి చందు గారు అనే ఆవిడ ఒక స్త్రీగా ఇక్కడ అనేక మంది స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మరి ఆమె మాట్లాడటం కూడా చాలా బాధాకరం. మరి ఆవిడ రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటారు. ఓకే, ఎక్కడన్నా అన్యాయం జరిగితే దాన్ని బయటకు తీసుకొస్తే మేము కూడా హర్షిస్తాం. మీ యొక్క ఛానల్లో వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, అంతవరకు మేమందరూ ఒప్పుకుంటాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి కళావంతుల యొక్క కుటుంబాన్ని, వారి యొక్క పిల్లలకి మరొకసారి మళ్ళీ పెళ్ళిళ్ళు అవ్వాలంటే కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఈరోజు మీ యూట్యూబ్ ఛానల్లో మరి వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క మనసులు బాధ పెట్టింది. పెద్దాపురం పట్టణంలో అనేక కుటుంబాలు కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నాయి. ఏంటంటే మా పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వాలి, ఎదిగిన పిల్లలు మా ఇంట్లో ఉన్నారు, దీనికి సమాధానం ఎవరనేటువంటిది మేము మళ్ళీ ఒక పక్కనే రాజకీయ నాయకులు కూడా మరి అంటగడతా ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ముడుపులు అందుతున్నాయి అనేటువంటిది దీన్ని చాలా ఆక్షేపిస్తా ఉన్నాం. మరి ఏ రాజకీయ నాయకుడికి మీరు ముడుపులు ఇస్తా ఉన్నారు? అలాగే మీరు ఈ పెద్దాపురం పట్టణం నుంచి పోలీసు వ్యవస్థను కూడా తప్పుపట్టడం జరిగింది. మరి ఎవరు మీ దగ్గర డబ్బు తీసుకుంటారున్నారో, లేకపోతే ఎవరు కన్యరకం చేయించేటప్పుడు ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా?
లేకపోతే ఎక్కడో సారి పెట్టి చీర పెట్టి లేకపోతే ఒక కొత్త అల్లుల్లాగా చూస్తూ ఉన్నారు పెద్దాపురంలో అనేటువంటి వీటిల్ని మీరు చెప్తా ఉన్నారు. ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే మేము కూడా మీకు తోడుండి, మేము కూడా దగ్గరుండి మీకు సహాయం చేసి కేసులు కట్టించడానికి మేము అందరూ తోడ్పాటు చేస్తాం. పెద్దాపురం చాలా చారిత్రాత్మక పట్టణం, చాలా సంస్కృతి వంతమైనటువంటి సాంప్రదాయానికి పెట్టింది పేరు పెద్దాపురం. మా పక్కన మరిడమ్మ అమ్మవారు ఉన్నారు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి మరి ఆధ్యాత్మికంగా కూడా చాలా అభివృద్ధి చెందినటువంటి పట్టణం పెద్దాపురం. పాండవుల మెట్ట కానీ చాలా చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా. ఇందాక ఒక ఆవిడ చెప్తా ఉన్నారు, మా అమ్మాయికి 4 సంబంధాలు వచ్చాయి, అన్నీ కుదురుతూ ఉన్నాయి, ఊరు పెద్దాపురం అనగానే మొన్న ఈ యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత 4 సంబంధాలు తిరిగిపోయాయని ఆవిడ చెప్తూ ఉంటే మరి తులసి చంద్ గారు మరి ఆ అమ్మాయికి ఏ విధంగా మీరు ఒక అమ్మాయిని కాపాడటానికి చేసిన ప్రయత్నం చాలా మంచిది. మరి అక్కడ వరకునే మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తీసుకొచ్చి పోలీస్కి కేసు పెట్టడానికి చట్టం అనేక సెక్షన్లు ఉన్నాయి. మీరు చట్టపరంగా వెళ్ళుంటే చాలా మేము అందరూ కూడా సంతోషించే వాళ్ళం. ఈవేళ పెద్దాపురంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా వచ్చి మీరు రాజకీయ నాయకులు ఉన్నారు, మాకు ఏ విధమైనటువంటి సపోర్ట్ చేస్తూ ఉన్నారని మమ్మల్ని నన్ను కానీ రాజప్ప గారిని కానీ సూరిబాబురాజు గారిని కానీ కలవడం.